Welcome to J News. పాతపట్నం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి మామిడి గోవిందరావు ప్రచారంలో విజయ పరంపర మ్రోగిస్తున్నారు. స్థానిక కళ్యాణ మండపంలో కాగువాడ, కోర్సవాడ పరిసర గ్రామాల నుండి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరికలు జరిగాయి. పాతపట్నంని కొత్తపట్నంగా అభివృద్ధి చేసుకుందామని, గతంలో జరిగిన లోపాలు సరిదిద్దుకుని అభివృద్ధి దిశగా నడిచి వెళ్దామని, ముఖ్యంగా తను ఎమ్మెల్యే అయితే ప్రభుత్వ పరంగా తనకొచ్చే జీతభత్యాలను నియోజకవర్గ అభివృద్ధికి కేటాయించి అభివృద్ధి చేస్తానని ఈ సందర్భంగా అన్నారు. అనంతరం కాగువాడ, కొరసవాడ పరిసర ప్రాంతాలలో ఇంటింటి ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, సర్పంచులు, తెలుగుదేశం అభిమానులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
ఈ సమావేశానికి వచ్చిన ప్రతి వ్యక్తి వెనక్కి తగ్గి ఇంటికి వెళ్ళిపోకుండా అంకిత భావంతో మాతో మీరందరూ కూడా కాసాం. ఆ సందర్భం చెప్పకూడదు కానీ ఒక మంచి సలహా ఇస్తే తిట్లు కాసాం. చాలా ఆవేళ చాలా ఆయన ముఖం చాలా ఇబ్బంది అయిపోయింది. వెంటనే మరి మరి నేను తిరగను, మరి నేను రాను ఎక్కడికి అని భీష్మించి కూకుంటే ఈవేళ మామిడి కూడా పురువుతుడు భీష్మాచార్యుడు.
మీలో ఒక్కరైనా ఎప్పుడైనా ఎమ్మెల్యే గారికి కలిసినారా, కనీసం సమస్య విన్నవించినారా మీరు గుర్తించుకోండి. అటువంటి మనకి ఎమ్మెల్యే కావాలా? అన్నా అంటే నేను ఉన్నాను అని మీ మధ్యన వచ్చినటువంటి మామిడి గోవిందరావు గారు ఎమ్మెల్యేగా కావాలా మీరు నిర్ణయం చేసుకోండి. పేద ప్రజలకి పేద ప్రజలకి మీ కష్టాల్లో మీ సుఖాల్లో నేనున్నాను, నేనున్నాను మీ మామిడి గోవిందరావు. నేను ఎమ్మెల్యే అయితే నేను కాదు మీరే ఎమ్మెల్యేలు అని చెప్పినటువంటి వ్యక్తి మన మామిడి గోవిందరావు గారు. అటువంటి వ్యక్తిని మనం జీవితంలో ఎప్పుడు మర్చిపోవాల్సినటువంటి అవసరం లేదు. ఈవేళ ఎమ్మెల్యే కాకపోయినా ఆయన సొంత నిధులతో పేదలకి హాస్పిటల్లో కానీ ఉచిత వైద్యం కానీ, నీరు లేదంటే ట్యాంకర్లతో నీరు కానీ, ఇక్కడ పండుగలు జరిగితే నా వంతుగా నా వంతు కృషి చేస్తానని మీ అందరికీ ఆయనటువంటి బ్లడ్ బ్యాంకులు కానీ, పెళ్ళులకు కానీ, గుడులకు కానీ, గోపురాలకు కానీ నా వంతుగా సహాయం చేస్తాననేటువంటి వ్యక్తి మన మామిడి గోవిందరావు గారు. మీలో ఒకటిను, మీతో ఒకటిను, మీ కష్టాల్లో సుఖాల్లో ఉన్నటువంటి వ్యక్తిని నేను.
అన్నటువంటి వ్యక్తి కావాలా? మీరు ఒక్కసారి గమనించండి. ఈవేళ మనం ప్రజలు మళ్ళీ ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు కలిస్తే ప్రజలు కంపు కొడతారు, మీరు రావద్దు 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 అని. ఉదయం ఏడు గంటలకు వెళ్తే పన్నెండు గంటల వరకు మనకి అపాయింట్మెంటే లేనటువంటి ఎమ్మెల్యే ఈవేళ ఢిల్లీ నుంచి వచ్చినటువంటి వలస పాలకురాలు మన దౌర్భాగ్యకుల కొద్దీ ఇక్కడ పరిపాలిస్తుంది. ఈవేళ కూడా మనకు ఢిల్లీ నుంచే వచ్చినటువంటి పెద్దలే పరిపాలించాలా, లేకపోతే మనం ఎవరము ఇక్కడ ఉన్నటువంటి పుట్టి పెరిగి పెద్దయినటువంటి వాళ్ళము మనం పరిపాలించుకోలేమా? మీరు ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి దానికి సమస్యల పట్ల పరిష్కారం చూపినటువంటి నాయకుడు కావాలి, ప్రజల పట్ల ఉన్నటువంటి మమకారం ఉన్నటువంటి నాయకుడు కావాలి. అటువంటి గుణాలు పూర్తిగా పుష్కలంగా ఉన్నటువంటి మన నాయకుడు ఎంజీఆర్ మామిడి గోవిందరావు గారు. అటువంటి వ్యక్తికి మీరు మనస్ఫూర్తిగా మీరే కాకుండా రెట్టించిన ఉత్సాహంతో మరింత మందికి మీరు కలిసి ఓట్లేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని నా వంతుగా మీకు మీ అందరికీ అభ్యర్థిస్తున్నాను.
వేదిక పైన ఉన్న పెద్దలు, నా ముందున్న కొరసవాడ, కాగువాడ, బూరగాం ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనలాంటి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని, ఒక మధ్య తరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని, కన్నీళ్లు, బాధలు, బంధులు అన్నీ అనుభవించి వచ్చిన వ్యక్తిని, వంద రూపాయల విలువ, రూపాయి విలువ అన్నీ తెలిసిన వ్యక్తిని, మనలాంటి కుటుంబాల కష్టాలు ఎలా ఉంటాయి, ఒక మధ్యతరగతి కుటుంబాల కష్టాలు ఎలా ఉంటాయి, ఒక సామాన్యుడి కుటుంబాల కష్టాలు ఎలా ఉంటాయి తెలిసిన వ్యక్తిని. ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. నేను ఎక్కడి నుంచో రాలేదు, ఎక్కడి నుంచో వచ్చి వలస పాలకులు మన మన పాతపట్నాన్ని పరిపాలిస్తున్నారు. మనము బతకడానికి చెన్నై, హైదరాబాదు, ఢిల్లీ మన కుటుంబాలు వెళ్తుంటే వారు రాజకీయ నిరుద్యోగం చేయడానికి మన పాతపట్నం నియోజకవర్గానికి వచ్చి మన రెడ్డి శాంతమ్మ లాంటి వాళ్ళు వచ్చి మనల్ని పరిపాలిస్తూ ఐదు సంవత్సరాలకు ఒకసారి ఆమె మనకు కనిపిస్తున్నారు. ఏదైనా అభివృద్ధి ఉన్నదని అంటే చెప్పండి ఒకసారి, ఏదైనా ఏమైనా ఉందంటే చెప్పండి ఒకసారి. ఆమె చేసేది ఏమీ లేదు, శూన్యం. నేను మిమ్మల్ని కోరుతున్నా, నాకు టికెట్ ఇమ్మని చెప్పి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా మీరందరూ ఐవీఆర్ఎస్ సర్వేల్లో అన్ని రిపోర్టుల్లో మామిడి గోవిందరావుకు టికెట్ ఇవ్వండి, ఆయన అయితే ఈ నియోజకవర్గానికి అభివృద్ధి చేస్తారని మీ అందరూ సర్వేలో సర్వేలో రిక్వెస్ట్ చేయడం వల్ల ఈ రోజు నాకు టికెట్ వచ్చింది. మీకు తెలుసు, మా నాన్న ఎమ్మెల్యే కాడు, మా తాత ఎమ్మెల్యే కాడు, మనలాంటి కుటుంబం వచ్చిన వ్యక్తికి ఒక నమ్మి పాతపట్నం నియోజకవర్గ ప్రజలు తప్పనిసరిగా మామిడి గోవిందరావుని గెలిపించుకొని వస్తారు. ఎందుకంటే ఆయన ఒక సామాన్యుడు. రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది మూడు సార్లు పాతపట్నం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఓడిపోయి ఉన్నాడు. ఎట్టి పరిస్థితుల్లో పాతపట్నం నియోజకవర్గం గెలిచి రావాలి. పాతపట్నం నియోజకవర్గం అంటే ఒకప్పుడు తెలుగుదేశానికి పట్టుకొమ్మ మీ అందరికీ తెలిసినదే. అలాంటి నియోజకవర్గం ఎందుకు మూడు సార్లు ఓడిపోతుందని విశ్లేషణ చేసి మీ అందరి తాలూకా సర్వే రిపోర్ట్లు తీసుకొని ఈ రోజు నాలాంటి వానికి టికెట్ ఇవ్వడం అనేది జరిగింది. ప్రజలారా, ఈ గెలుపు నాది కాకూడదు, మీ గెలుపు కావాలి, మనందరి గెలుపు కావాలి. ఒక మామిడి గోవిందరావు గెలుపు కాకూడదు, పాతపట్నం నియోజకవర్గ ప్రజల గెలుపు కావాలి. ఈ నలభై సంవత్సరాల పరిపాలనలో మన పాతపట్నం ఎప్పుడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వెనుకబడిపోయే ఉన్నది. ఈ రోజు మీకు తెలుసు, మౌలిక వసతులు కానీ, నీళ్లు కానీ, లేకపోతే విద్యా వైద్య విషయంలో కానీ, నిరుద్యోగ వ్యవస్థలో కానీ, వలసల విషయంలో కానీ ఏ నాయకుడు ఏ నాయకురాలు ఇంతవరకు మన మీద కృషి చూపించలేదు. దానికి కారణం ఏంటి? మన పాలకులు, ఇప్పుడున్న ఎమ్మెల్యే దీనికి కారణం. ఎందుకంటే మనకి మనకి వలస లాగాలి, మన కుటుంబాలతో మన నియోజకవర్గంలో మనతోటే మనం బతకాలి. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఇండస్ట్రీస్ రావాలి, ఇక్కడ కుటీర పరిశ్రమలు రావాలి, ఒక ఇంజనీరింగ్ కాలేజ్ రావాలి, ఒక డిప్లొమా కాలేజ్ రావాలి, ఒక మెడికల్ కాలేజ్ రావాలి. ఇక్కడ ఆల్రెడీ వంశధార నిర్వాహితుల్లో టూరిజం పార్క్ రావాలి. ఇవన్నీ రావాలంటే ఒక తెలుగుదేశం పార్టీ వల్ల అవుతుందని మీ అందరికీ తెలుసు. నేను చెప్పవసరం లేదు. మీరు నలభై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీని పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి మీరు ఈ మూడు గ్రామాల కూడా తెలుగుదేశం పార్టీని గెలిపిస్తూనే ఉన్నారు. కానీ మన నాయకులు సరిగ్గా తప్పడం, మన నాయకులు చేస్తున్న ప్రాబ్లం వల్ల మనము పదిహేను సంవత్సరాలుగా అధికారంలోకి దూరంగా ఉన్నాం. ఒక్కసారి ఆలోచించండి. ఈసారి మనం బాధపడకూడదు, ఈసారి మనం ఎట్టి పరిస్థితులు ఇబ్బంది పడకూడదు. మనమందరము ఏకమవ్వాలి. రండి, మనమందరము చేయి చేయి కలిపి నడుద్దాం. మన పాత పట్టణాన్ని కొత్త పట్టణంగా మార్చుకుందాం. మన పిల్లల భవిష్యత్తుని, మన భవిష్యత్తుని, భావితరాల భవిష్యత్తుని పాతపట్నం నియోజకవర్గాన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ముందు వరుసలో కూర్చొని పెడతామని మీ అందరికీ కోరుతున్నాను. నియోజకవర్గ ప్రజలందరూ తెలివైన వాళ్ళు. ఎవరికి ఎప్పుడు బుద్ధి చెప్పాలో, ఎవరికి ఎప్పుడు పంపించాలో, ఎవరికి ఎలా చెప్పాలనేది మీ ప్రజలందరికీ తెలుసును. అందుకోసమే తప్పనిసరిగా ఈ రెడ్డి శాంతి మేడమే ఢిల్లీ పంపిద్దాం, జగన్మోహన్ రెడ్డిని కూడా జైలుకి పంపిద్దామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఒక్క మాట మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఇది నా గెలుపు కాకూడదు, మనందరి గెలుపు అవ్వాలి. ఒక మధ్యతరగతి కుటుంబంలో వ్యక్తులు వచ్చిన వ్యక్తికి ఇంతటి అవకాశం పాతపట్నం నియోజకవర్గంలో, పాతపట్నం మండలంలో మనలాంటి వ్యక్తికి అవకాశం రావడం అనేది సామాన్యమైన విషయం కాదు. అది ప్రజల కోరిక మీద ఇచ్చిన టికెట్. ప్రజలు కోరారు కాబట్టి ప్రజలు మనమందరము కష్టపడి మనం ఎట్టి పరిస్థితుల్లో గెలిచి తీరవలసిందే. నా సైడ్ నుంచి ప్రమాణం చేస్తున్నాను, నేను గెలిచినా సరే నాకు రూపాయి అవసరం లేదు. నాకు వచ్చిన సెలవెన్సీలు, నాకు వచ్చిన జీతభత్యాలు, నాకు వచ్చిన ప్రతి పైసా కూడా నెలకు ఆరు లక్షల రూపాయలు వస్తే ఈ నియోజకవర్గ ప్రజలకి, ఈ మండలం ప్రజలకి, అన్ని మండలాల ప్రజలకి నేను ప్రతి నెల మీకు ఇస్తానని మీకు ప్రమాణం వాళ్ళ దగ్గరికి వెళ్తే నన్ను అర్థంగా అట్టుకున్నారు. ఈ రోజు నేను ఇలా ఉండటానికి కారణము ఈ మూడు గ్రామాల ప్రజలని మరీ మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఆ రోజు ఒక సామాన్యుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను వ్యాపారం చేస్తాను మీ దగ్గరికి వచ్చానంటే నన్ను నమ్మి ఈ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చే రావడానికి కారణం ఈ మూడు గ్రామాల ప్రజలను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే ఈ మూడు గ్రామాల ప్రజలు పాతపట్నం నియోజకవర్గ ప్రజలందరికీ రుణం తీర్చుకుంటాను, మాకు ఒక అవకాశం ఇవ్వండి, ఎమ్మెల్యే అంటే ఇలా ఉంటాడా అని కొన్ని పేదవాడికి మధ్యతరగతి కుటుంబం దగ్గరికి పరిపాలన తీసుకెళ్లి ఒక మార్పును చేస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అంటే ఒక సేవా మార్గం, రాజకీయం అంటే ఒక పేదవాడికి సేవ చేయడం, రాజకీయం అంటే సేవా దృక్పథంతో మనకు ముందుకెళ్దామని మీ అందరికీ కోరుకుంటూ పదండి మనం అందరము ఊర్లో డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేద్దాం. నేను మీకు ఒక హామీ ఇస్తున్నాను, మనకు కావలసిన మౌలిక వసతులు కానీ మనకు కావలసిన సమస్యలు ఏమైనా ఉన్నా కానీ తప్పనిసరిగా సాల్వ్ చేస్తానని మీ ముందు నేను ప్రమాణం చేస్తూ, ఎట్టి పరిస్థితుల్లోనే మనం గెలవాలి. మూడు సార్లు ఓడిపోయినాము, కానీ ఈ మూడు గ్రామాలు మాత్రం మూడు సార్లు కాదు కొన్ని వందల సంవత్సరాలు గెలిపించుకొని వస్తూనే ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్రజలందరూ గెలిచి మనం ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలుగుదేశం, జై బీజేపీ, జై జనసేన.